అయితే కనుక మనము లోపలికి వెళ్దాము. ఈ లోపలికి వెళ్ళేసి ఇక్కడ పైన మొత్తం అంతా గోడలకి మొత్తం అంతా కూడా చిత్రాలు అయితే కనుక ఆ కాలంలో వేశారు. అవన్నీ కూడా కొన్ని అయితే కనుక చెక్కు చెదరకుండా అలాగనే నిలబడ్డాయి. అవన్నీ చూద్దాం. ఆ లోపు అయితే కనుక ఇక్కడ చూడండి, పిల్లర్స్ కి ప్రతి ఒక్క పిల్లర్ కి కూడా ఒక విచిత్రమైన బొమ్మ ఉంది. ఈ విచిత్రమైన బొమ్మ మొత్తం అంతా కూడా ఏదో మనకి తెలపడానికి వాళ్ళైతే కనుక ఆనాటి కాలంలో వేశారు. ఇక్కడ చూడండి, రా రామునిలాగా బాణం పట్టుకొని మరీ కూడా విల్లుని పట్టుకొని ఇక్కడ ఉండడం జరిగింది అనమాట. చూస్తున్నారు కదా మొత్తం అంతా. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే ధ్వంసం చేసేసారు చూడండి. మొత్తం తల మొత్తం అంతా కూడా విరిచేశారు. ఇక్కడ ఏం లేవు. అండ్ ఈ గుడిలో కూడా విగ్రహం అయితే కూడా ఏం లేదనమాట, అంత ధ్వంసం అయిపోయినాయి. ఇటు పక్కన మొత్తం అంతా గమనించవచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా బ్లాక్ కలర్ గ్రానైట్ అన్నమాట. దగ్గరికి వచ్చి ఒకసారి ఆ విజువల్స్ చూపిద్దాం. దగ్గరికి చూస్తున్నారు కదా, మొత్తం విజువల్స్ మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం ఆనాటి కాలంలో చెక్కిన చిత్రాలు అనమాట ఇవన్నీ. మొత్తం దాదాపు చాలా పిల్లర్స్ అనేటివి మనకి ఇక్కడ కనపడుతుంటాయి. ఒకసారి పైన చూడండి, సింబల్స్ మొత్తం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం ఇలా వన్ టూ త్రీ మొత్తం మూడు ఉన్నాయన్నమాట. మూడిట్లో కూడా విచిత్రమైన బొమ్మలు అనేటివి వాళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడైతే కన్నా బ్యాక్ సైడ్ ఇది మెయిన్ గుడి అన్నమాట. ఇక్కడైతే స్టార్టింగ్ మనం ఏదైనా గుడికి వెళ్తే కన్నా ఇక్కడ వాళ్ళు welcome చెప్పినట్టు మనకి, అంటే ఇక్కడ వాళ్ళకి ధన్యవాదాలు చెప్పినట్టు ఇక్కడ రెండు బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మలు కూడా ధ్వంసం చేసేసారు. వాళ్ళ పాదాలు తప్పితే ఏం లేవు ఇక్కడ. ఓకే, ఇక్కడ మెయిన్ పిల్లర్ మధ్యలో చూడండి కొన్ని విచిత్రమైన బొమ్మలు అండ్ ఇక్కడ రాయడం జరిగింది చూడండి. ఇక్కడ దీని దగ్గర పైన చూడండి, మెయిన్ ఒక ఫ్లవర్ షేప్ లో ఒకటి అయితే కన్నా సింబల్ కనపడుతుంది, ఫ్లవర్ అన్నమాట. అది ఒక విచిత్రమైన ఫ్లవర్ లాగా అక్కడ మనకి షేప్ కనపడుతుంది, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడైతే కన్నా మొత్తం విగ్రహాలు అయితే ధ్వంసం చేసేసారు చూడండి. పాదాలు తప్పితే మనకి ఇక్కడ ఏమీ లేవు మొత్తం. ఇక్కడైతే సింబల్స్ మొత్తం అంతా కనపడుతున్నాయి. ఇటు పక్క అటు పక్క మొత్తం ఎటు పక్క చూసినా కూడా మనకి ఈ గుళ్ళోకి వచ్చినాక ఎప్పుడు లేనటువంటి ఫీల్ కలుగుతుంది. ఎందుకంటే ఎన్నో కాలాల కలిగిన చరిత్ర అన్నమాట ఈ temples. సువాసన కూడా, స్మెల్ కూడా ఈ గుళ్ళోకి వచ్చినప్పుడు ఒక రకమైన స్మెల్ అన్నమాట. ఆ స్మెల్తో ఇంకా ఇక్కడే ఉండాలనిపించేలాగా ఉంది. మొత్తం ఇక్కడ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయంటే కనుక దాదాపు మీకు ఒకసారి వీడియోలో మొత్తం ఆ విజువల్ చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ నుంచి ఇది స్టార్టింగ్ వన్ టూ త్రీ మొత్తం ఫోర్ స్టేజ్లు ఉన్నాయి ఇక్కడ. ఓవరాల్ గా చూస్తే మనం four stage one two three four, ఒక్కొక్క స్టేజ్ లో ఫోర్ పిల్లర్స్ అనేటివి అటాచ్ అయ్యాయి ఇక్కడ మొత్తం కనపడుతున్నాయి కదా. ఒకసారి మనము బ్యాక్ వెళ్దాం. బ్యాక్ వెళ్తే కన్నా నెక్స్ట్ మనకి ఆ మూవీలో చూసినట్టు శివలింగాన్ని ప్రతిష్ఠించే ఆ యొక్క లొకేషన్ అక్కడ ఉంది. థింక్ ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం పిల్లర్స్ ఎంత అద్భుతంగా ఉంది ఈ నిర్మాణం. కొండల మధ్యన ఈ యొక్క టెంపుల్ అనేది ఉండడం చాలా విచిత్రం అన్నమాట. ఆ పైన కూడా చూడండి, విగ్రహాలు మొత్తం అంతా ధ్వంసం అయిపోయాయి. పైన లాంగ్ అంటే ఒక్క విగ్రహం కూడా లేదనమాట. విగ్రహాలు మొత్తం అంతా కూడా ధ్వంసమైనట్టు మనకు కనపడుతున్నాయి. అంటే చాలా హిస్టరీ కలిగిన టెంపుల్ అన్నమాట ఇది. ఇటు పక్క రూమ్, ఈ రూమా ఓకే, ఇటు సైడ్ రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అచ్చులు ఉన్నాయి చూడండి, రెండు గుణపాలు చెక్కినట్టు ఇక్కడ. అండ్ ఇక్కడ చూస్తే కనుక సింబల్ ఇదే అనమాట. లోపలికి ఆ యొక్క టెంపుల్ లోపలికి గుహ బట్ట కట్టి పెట్టారు. ఇక్కడ లోపలికి ప్రవేశం లేదనుకుంటా చూడండి బ్లాక్. అయితే ఈ నిర్మాణం చూడండి, ఆ పిల్లర్స్ కంటే ఈ పిల్లర్స్ చాలా చిన్నగా ఉన్నాయి, బట్ కానీ చాలా లాంగ్ గా ఉన్నాయి. ఈ పిల్లర్ అయితే డైరెక్ట్ నిలబెట్టాడు చూడండి. ఇక్కడ కూడా మనకి సింబల్స్ మొత్తం అంతా కనపడుతున్నాయి. ఇక్కడైతే నరసింహస్వామి సింబల్ అన్నమాట. చూస్తూ ఉంటాం మనం నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సింబల్స్. అండ్ ఇటు పక్క కూడా ఒక రూమ్ ఉంది ఇక్కడ చూడండి, ఇటు పక్క ఒక రూమ్ ఉంది. ఇక్కడ మొత్తం పిల్లర్ చూడండి, ఇక్కడ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట ఈ భవనము చూస్తున్నాం. అయితే మనం ఇక్కడైతే గన లక్ష్మీ కళ్యాణం సినిమాలో కాజల్ అగర్వాల్ అండ్ కళ్యాణ్ రామ్ గారు ఆ మూవీలో ఇక్కడికి మనం డైరెక్ట్ శివలింగాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేస్తారు కదా మూవీలో, ఆ సీన్ అయితే కనుక మనకి ఇక్కడే నుంచి షూట్ చేయడం జరిగింది అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మొత్తం ఇక్కడంతా కూడా నిర్మాణం అంతా శిల్పాలే మొత్తం. అంటే మనం ఎక్కడ చూసినా కూడా ఈ పైన చూసినా కింద చూసినా మొత్తం అన్ని కూడా శిల్పాలు అనమాట. ఇక్కడ పెట్టి అతను విగ్రహాన్ని పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంటది ఆ మూవీలో. స్తంభాలు యొక్క నిర్మాణం వేరు అనమాట. ఈ స్తంభాలు చూడండి, ఇది వేరే మొత్తం అంతా కూడా డిజైన్ అంతా కూడా వేరు అనమాట. పైనుంచి కింద వరకు ఇవంతా నిర్మాణం వేరు, ఈ నిర్మాణం వేరు, మరి ఆ నిర్మాణం వేరు. అంటే ఇక్కడ పిల్లర్స్ లోనే రకరకాలైన నిర్మాణాలు మనకి ఇక్కడ ఓవరాల్ గా కనపడడం జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం మూడు రూములు ఉన్నాయి మనం చూసినట్టయితే, అటు సైడ్ మొత్తం మూడు రూములు ఉన్నాయి. ఇక్కడైతే కనుక శివలింగాన్ని పెట్టి పాలాభిషేకం చేస్తామని చెప్పాము ఆల్రెడీ. చూడండి ప్రతి ఒక్క విగ్రహ ఇక్కడ చుట్టూ ఈ మండపం మొత్తం అంతా కూడా విగ్రహాలే అన్నమాట. చూడండి ఈ కాలంలో అయితే ఇలాంటి విగ్రహాలు ఎవరు పెట్టలేరు. అయితే ఇక్కడ ఏంటంటే బాధాకరమైన విషయం, ప్రతి ఒక్క శిల్పానికి ఏదో ఒకటి విరిగిపోయి ఉంది. ఇక్కడ చూడండి చిన్న చిన్న శిల్పాల నుంచి పెద్ద పెద్ద శిల్పాల వరకు. ఇక్కడైతే ఈ అమ్మవారికి అయితే కనుక హ్యాండ్ అయితే కనుక ఇరిగిపోయింది. ఇటు పక్క అంతే, ఇక్కడ మొత్తం అంతా ఆ దగ్గర నుంచి ఇక్కడ నుంచి మొత్తం చూడండి ప్రతి ఒక్క విగ్రహానికి ఏదో ఒకటి హాని అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క విగ్రహం ఇరిగిపోయింది చూడండి. ఇక్కడ హ్యాండ్ ఇరిగిపోయింది, ఇక్కడైతే కనుక ఇక్కడ తల కూడా ఇంచేశారు ఈ చిన్న విగ్రహానికి. అలాగనే ఇటు సైడ్ చూస్తే కనుక చిన్న చిన్న విగ్రహాలు మొత్తం అన్ని కూడా విరిగిపోవడం కనపడుతుంది. ఒకసారి ఈ విజువల్ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేద్దాం, ఎలా ఉందో ఒకసారి నన్ను చూడండి, గమనించండి, నేను చూపిస్తాను. ఒకసారి వెళ్దాం ఇటు పక్క, ఇటు పక్క వచ్చి అండి. మండపం మొత్తం అంతా కూడా, ఆ మండపం మొత్తం అంతా మనకి ఎట్లా వైట్ కలర్ లో ఉంటే ఈ మండపం మొత్తం అంతా బ్లాక్ కలర్ అంటే నల్లరాయితో మొత్తం చేయడం జరిగింది. అయితే ఇక్కడైతే ఒక గుడి ఉంది, ఇక్కడ మళ్ళీ కూడా ఒక గుడి ఉంది, చూస్తున్నారు కదా. ఈ శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి, వావ్ అమేజింగ్. ఇక్కడ చూడండి ఇటు పక్క ఒక సింబల్, ఇటు పక్క ఒక సింబల్ అన్నమాట. ఈ లోపల ఎవ్వరో కూడా మనం గుర్తుపట్టలేనంత తలకాయ కూడా లేకుండా చేసేసారు మొత్తం. ఇక్కడ చూస్తే తల కూడా లేదనమాట.
అండ్ ఈ టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ కూడా ఉంది. ఇటు పక్క మనకి welcome చెప్తున్నది ఇద్దరు మగవాళ్ళు అనమాట ఇటు సైడ్, ఇటు పక్క ఇద్దరు ఆడవాళ్ళు అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి అమ్మవారు విగ్రహం అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటది. చూస్తున్నారు కదా, ఈ పైన విగ్రహాలు చూడండి మొత్తం అంతా కూడా. ఇక్కడైతే అమ్మవారు మనకు దర్శనం ఇస్తున్నారు. ఒకసారి చూద్దాం దగ్గర నుంచి. ఇక్కడికి వచ్చి చూస్తే అమ్మవారు తన కుమారుణ్ణు అలాగే లేదంటే గన ఎవరినో ఇక్కడ పెట్టడం పట్టుకోవడం జరిగింది. అటు పక్క కూడా అమ్మవారికి హ్యాండ్ కూడా ఇరిగిపోవడం జరిగింది. చూడు, హ్యాండ్ అక్కడ ధ్వంసం చేసేసారు. ఇంకా అటు పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది బ్యాక్ సైడ్. మొత్తం ఓవర్ ఇప్పుడున్న నైపుణ్యాలు ఎవరు కూడా చేయలేరు అనమాట. ఇక్కడ చూడండి మొత్తం విజువల్స్ అంతా కూడా. ఈ లోపల చూడండి, లోపల కూడా ఉన్నాయి మనకి విగ్రహాలు. అటు పక్క దగ్గరకు వచ్చి అది తీసేద్దాం. లోపల ఆ లోపల మొత్తం అంతా కూడా కనపడతాయి మనకి. మొత్తం పైన మనం చూసినప్పుడు ఎప్పుడన్నా చక్రాలు అలాంటివి చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడైతే కన్నా విచిత్రమైన ఉంటే కన్నా పైన కూడా మొత్తం సింబల్స్ అన్ని కనపడుతున్నాయి చూడండి. అండ్ ఇది చాలా హిస్టరీ కలిగిన టెంపుల్, అలా ఓల్డ్ టెంపుల్ అని చెప్పడానికి ఏంటంటే ఇక్కడ వాటర్ తో పాటు పాచి కూడా మొత్తం చూడండి, ఎల్లో మనకి గ్రీన్ కలర్ లో మనకి అక్కడ పాచి కనపడుతూ ఉంటుంది చూడండి, కనిపిస్తుంది మొత్తం. అయితే చూసాం కదా. అయితే మనము గుడి బ్యాక్ సైడ్కి ఒకసారి వెళ్దాం. ఇది బాగా వస్తుందా? గుడి బ్యాక్ సైడ్కి వెళ్తే ఇక్కడ టెంపుల్ మెయిన్ స్వామివారు ఉన్న టెంపుల్ అయితే మనకి గర్భగుడి గోపురం అనేది కనపడుతుంది. గర్భగుడి గోపురం కూడా మొత్తం అంతా కూడా చాలా అంటే చాలా విగ్రహాలు అయితే కన్నా ధ్వంసం అయిపోయాయి. పైన అయితే కన్నా జస్ట్ మనకి బ్లాక్ కలర్ తప్పితే కన్నా ఇక్కడ ఏముండదు. ఇక్కడ చూస్తే కన్నా స్వామివారి విగ్రహం ఉండాలి ఇక్కడ, కానీ ఇక్కడ విగ్రహం కూడా లేదు, తొలగించేశారు మొత్తం. చూడండి ఇక్కడ తొలగించేసినట్టు క్లియర్ కనపడుతుంది. ఇటు పక్క మొత్తం అంతా కూడా ఆ విగ్రహాలు ధ్వంసం అయిపోయాయి. అయితే ఇటు పక్క మనకి ఆ స్వామివారికి అభిషేకం చేసిన తీర్థం మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ పడడం జరుగుతూ ఉంటది. అండ్ ఇక్కడ చూస్తే మనకి చేప ఆకారం ఒకటి, అండ్ ఇక్కడ ఒక సింబల్ అనేది కనపడుతూ ఉంటది. ఇటు పక్క చూడండి మొత్తం వ్యూ. అయితే ఈ టెంపుల్ ఎవరు ఉన్నారు అనేది మనకి మెయిన్ కావాల్సింది. ఒకసారి వెళ్దాం ఈ టెంపుల్లోకి. ఇక్కడ చూడండి, అక్కడ కూడా మనకి గోడ పైన సింబల్స్ అనేటివి కనపడుతున్నాయి. అంటే ఈ గుడి మొత్తం అంతా కూడా ఈ యొక్క వాల్ అన్నమాట. బ్యాక్ సైడ్ అయినా టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం అంతా మనం వచ్చాము. ఇప్పుడు వ్యూ చూడండి, టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ వ్యూ చూడండి ఒకసారి. ఆ పైన మొత్తం అంతా ఆ గోడ కానీ, అలాగే గర్భగుడి ఆ మెయిన్ పిల్లర్స్ కానీ అన్ని చూస్తున్నాము. అయితే కానీ విజువల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో మనకి ఇక్కడ కనపడుతుంది కదా. అయితే ఇటు పక్క ఈ గుడి చుట్టూ కూడా ఒక వాల్, ఒక కాంపౌండ్ లాగా కట్టారు. అంటే సేఫ్టీకి. గుడిలోకి రావాలంటే మెయిన్ ద్వారం ఒక్కటే అనమాట మనం వచ్చిన ఫ్రంట్. అయితే ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాము. దాదాపు అయితే గుడిని అంతా మనం కవర్ చేసేసాం. ఇంకా దాదాపు ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ ముగించుకుందాం మనం.
అయితే ఇక్కడ కూడా ఒక మండపం కనపడుతూ ఉంటుంది చూడండి. ఇక్కడ మండపం కనపడుతుంది, ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక గుడి ఉంది, ఇక్కడైతే గుడి ఉంది. ఆ గుడి ప్రాంగణంలోకి మనం ప్రవేశం ఇప్పుడు వెళ్దాం ఒకసారి. అయితే మొత్తం అంతా లోపలంతా చీకటిగా ఉంది. ఒక లైట్ వేసుకొని లోపలికి మనం వెళ్ళాలి. అదంతా విజువల్ అంతా మీకు చూపిస్తాను. ఇక్కడ లైటింగ్ కూడా ఏం లేదు అలా. ఒకసారి మనం వెళ్దాం. ఇదే అనమాట టెంపుల్. సో అమ్మవారి అంటే ఇక్కడ సాక్షాత్తు శివలింగం పైన దగ్గర శివలింగం ఇక్కడ చూస్తున్నారా? అంటే శివలింగము, ఈ శివలింగం ఆకారంలో అమ్మవారు ఉన్నారనమాట. చూడండి, శివలింగం పైన కూడా మనకి అమ్మవారి దర్శనం. మామూలుగా మనం శివలింగం అంటే కదా శివుడే అనేసి మనం చాలా వరకు చూసాం, కానీ ఇక్కడ శివలింగం పైన అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటారు. చూడండి, ఇటు పక్క అంతా మనం చూసినట్టయితే అర్థమవుతుంది. గుళ్ళోకి వచ్చి లోపల వరకు చూడాలి. మనం అభిషేకం చేసిన వాటర్ అంతా ఇలా బయటకు వెళ్ళిపోతాయి. చూడండి ఈ షేప్ చూడండి ఒకసారి దగ్గరికి చూడు చూడు ఇది మొత్తం అంత వ్యూ. అమ్మవారి దర్శనము మనకి అయింది ఇక్కడ. ఒకసారి అలానే మనము బ్యాక్ వెళ్దాం. నేను బ్యాక్ వెళ్తే మనకి ఇక్కడ ఒకటి రెండు రెండు దాటుకొని వస్తే రూమ్స్. గుడి నిర్మాణం అంతా కూడా పిల్లర్స్ తోనే అమరిక అంతా. ఎక్కువ మనకు కనపడేది పిల్లర్సే. ఆల్మోస్ట్ ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క చరిత్ర అయితే కలిగింది. అవి చాలా లెంత్ అయిపోతాయి అనేసి జస్ట్ మీకు నార్మల్గా చూపిస్తున్నాను. అందుకోసం అయితే కన్నా రాజులు పరిపాలించినప్పుడు కట్టిన ఒక్క హిస్టరీ కలిగిన టెంపుల్ అండ్ మిస్టరీ కూడా చాలా దాచుకొని ఉన్న టెంపుల్ అన్నమాట. చాలా రహస్యాలు అయితే కానీ ఈ టెంపుల్ కి, ఈ టెంపుల్ నుంచి చాలా temples కి అయితే కూడా లింక్ ఉంది అనేసి కూడా చెప్తారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు కొండ ఉంటది, ఆ కొండలో కూడా లింక్ ఉంది. అయితే ఇక్కడ చూడండి మొత్తం సింబల్స్ మొత్తం అంతా కూడా మనకు కనపడుతూ ఉన్నాయి కదా ఇక్కడ మొత్తం అంతా కూడా. ఇక్కడైతే గన చూడండి ఇక్కడ మనకి మొత్తం చెక్కి పెట్టేశారు. ఇక్కడ అంతా కూడా నలుమూలలా కూడా ఇవి కనపడుతున్నాయి. అయితే పిల్లర్స్ మొత్తం చూడండి, పిల్లర్స్ ఇక్కడ మొత్తం ఓవరాల్ గా. సో ఒక్కొక్క పిల్లర్ కొట్టినప్పుడు ఒక సౌండ్ వస్తుంది మనకి ఇక్కడ. ఇది వేరు, ఇది వేరు, ఇక్కడ నాలుగు ఉన్నాయి, అక్కడ ఒకటే ఉంది, అక్కడ ఒకటే ఉంది. అంటే గుడి నిర్మాణం అంతా రాజచేత నిర్మాణం జరిగిండేది మొత్తం చూసాం కదా మొత్తం. అయితే మెయిన్ ఏంటంటే గుడి లోపల ఎవరున్నారు, మనము ఒకసారి ఫ్రంట్ నుంచి గుడిలోకి వెళ్దాం. నన్ను ఫాలో కండి. ఇక్కడ మొత్తం అంతా తెలుసుకుందాం. స్టార్టింగ్ మనం ఇటు నుంచి టెంపుల్లోకి ప్రవేశం.
ఓకే, ఇదేమంట టెంపుల్ మెయిన్ ద్వారం అనమాట. ఇక్కడి నుంచి స్వామివారు మనకి కనపడుతున్నారు చూడండి. ఇది ఒకసారి మనం వెళ్దాం. వావ్, సూపర్ కట్టడం అనమాట. ఆనాటి కాలంలో ఇంత కట్టడాలు అయితే పిల్లర్స్ చూడండి లోపల పెద్ద పెద్దగా ఉన్నాయి. నేను ఇటు పట్టుకున్నా కూడా నాకు చిక్కవు అనమాట, అంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్క పిల్లరు. చూడండి, one two three four pillars మొత్తం మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. అండ్ ఇటుపక్క కూడా మొత్తం చిన్న చిన్న పిల్లర్స్. స్వామివారు మనకి అక్కడ దర్శనం ఇస్తున్నారు చూడండి. మనం వెళ్ళకూడదు, స్వా పూజారి ఒక్కడే మనకు అక్కడ వెళ్ళాలి. మనకి ఇటు వరకే లాస్ట్ అనమాట ఎంట్రీ. ఇటు పక్క చూడండి లోపలంతా కూడా రాతి చేత నిర్మాణం జరిగింది. అక్కడ చూడండి మొత్తం అంతా కనపడుతున్నారు కదా, స్వామివారు మనకి దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ మనకు ఉన్నది చెన్నకేశవ స్వామి, సాక్షాత్తు మనకి ఇక్కడ చెన్నకేశవ స్వామి దర్శనం ఇస్తూ ఉన్నాడు చూడండి. చూస్తున్నారు కదా ఆ వ్యూ మొత్తం అంతా స్వామివారి విగ్రహాన్ని. ఇక్కడైతే ఓవరాల్ పిల్లర్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు బ్యూటీ స్మెల్ అనమాట, ఎప్పుడు చూడనటువంటి ఒక స్మెల్ అనేది మనకు వస్తుంటది. ఆ స్మెల్తో మనం ఇక్కడే నిలబడచ్చు, ఇంకా ఎక్కువసేపు కూడా ఇక్కడే ఉండాలనిపిస్తూ ఉంటది. చూస్తున్నారు కదా విజువల్ మొత్తం అంతా. పైన అంతా కూడా చూడండి, ఇక్కడ మొత్తం అంతా ఒక డెకరేషన్ అన్నమాట ఇక్కడ మెయిన్ టెంపుల్. ఇక్కడైతే ఈ యొక్క బండల నిర్మాణంలో మిడిల్లో వచ్చేసి ఒక బ్లాక్ కలర్ నిర్మాణం. ఇక్కడ మనకి నిర్మాణం చూడండి, ఒక బ్లాక్ కలర్ నిర్మాణం అంతా కనిపిస్తుందా? ఓకే, ఇక్కడైతే కొన్ని విగ్రహాలు ధ్వంసం చేసిన పాదాలు కూడా మనకు కనబడుతున్నాయి సైడ్. మొత్తం అంతా చూశారు కదా. ఒకసారి ఒకసారి ఈ నాలుగు పిల్లర్ల మిడిల్ చుట్టూ ఒకసారి తిరుగుదాం. రెండు వన్ టూ గుడి అయితే చిన్నగా ఉన్నప్పటికీ మొత్తం సూపర్ వ్యూ అనమాట ఇక్కడ ఉండేది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చి ఉంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకసారి ఒక్కొక్కసారి ఫైనల్గా వీడియో ముగించే ముందు స్వామివారిని మరొకసారి చూసి చెన్నకేశవ స్వామిని వీడియో ముగించుకుందాం. చూడండి, చూస్తున్నారు కదా. ఒకసారి జూమ్ మీకోసం జూమ్ చేసి మరి ఒకసారి చూపిస్తా.